పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం దేవీ మహంకాళి ఆలయ ఆవరణలో మనం మహాకాళీ కటాక్షం అని చెప్పుకోబోతూ ఉన్న ప్రవచనానికి మీకందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. మాతృదేవోభవ. ఈ పచ్చళ్ళు తయారు చేయుటకు ముందు ఏ గ్రంథముల్ జూచితో, ఏ పిండి వంటలు, ఏ పచ్చళ్ళు, ఏ పదార్థాలు నన్ను ఇంత వాణ్ణి చేసాయో సరదాగా మా అమ్మగారి ప్రార్థన మీద చెబుతాను. తర్వాత మనం మాత గురించి చెప్పుకున్నాక జగన్మాత కటాక్షంలోకి ప్రవేశిద్దాం. ఈ పచ్చళ్ళు తయారు చేయుటకు ముందు ఏ గ్రంథముల్ జూచితో, ద్వీపాకారపు సూపముల్ వడియముల్ వేపుళ్ళు తాలింపులా టాపుల్లేపును. ఈ పచ్చళ్ళు తయారు చేయుటకు ముందు ఏ గ్రంథముల్ జూచితో, ద్వీపాకారపు సూపముల్ వడియముల్ వేపుళ్ళు తాలింపులా టాపుల్లేపును. నీవు చేయునది వంట నోళ్ల పంట, నీవు చేయునది వంట నోళ్ల పంట. అరే వేపాకున్ కరివేప చేయగల సాధ్వి, వేపాకున్ కరివేప చేయగల సాధ్వి నైషధాలంకృతి, వేపాకున్ కరివేప చేయగల సాధ్వి నైషధాలంకృతి. నా పద్యములలోని అమ్మ, నా పద్యములలోని జీవగుణ సన్మానము నీ వంటయే. ఆంధ్రదేశం అంటేనే పచ్చళ్ళకి ప్రసిద్ధి. ఆంధ్రుడు అంటే గోంగూర, ఆవకాయ. అందుకని మా అమ్మగారి ప్రార్థనలో నేనేమంటున్నానంటే, ఈ పచ్చళ్ళు తయారు చేయడానికి ముందు నువ్వు ఏ గ్రంథాలు చూసావో మాకు తెలియదమ్మా, ఎంత బాగా చేస్తున్నావు. ఇక ద్వీపాకారపు సూపములు, పప్పు వేస్తే ఓ ద్వీపంలా ఉండాలి, చక్కగా చక్కగా గోపురం తేలినట్టు తేలాలి. అందుకని అలాంటి ద్వీపాకారంలో ఉండే పప్పులు, పచ్చళ్ళు, వేపుళ్ళు, తాలింపు అయితే టాపు లేపినట్టుగా ఉంటుంది. అందుకని షడ్రసోపేతమైన భోజనం చేయగలగడం వల్లే నవరసభరితమైన కవిత్వాన్ని రాయగలిగామమ్మా. అందుకని అటువంటి వంట చేసి పెట్టినందుకు నీకు నమస్కారం అని చెబుతూ, నా పద్యములలోని జీవగుణ సన్మానము నీ వంటయే అన్నాం. నీవు చేయనిది వంట నోళ్ల పంట అన్నాం. వంట బాగుంటే సంసారం అంతా బాగుంటుంది. అసలు వండడం, వండే విధానం, వండడానికి ఉపయోగించే పదార్థాలు, ఆ సమయం, చూపించే శ్రద్ధ అన్నీ సరిగ్గా అర్థమైతే వేదాంతం అంతా అర్థమవుతుంది. ఒక చారు అర్థమైతే జీవితం అంతా అర్థమవుతుంది.
చారులో మెంతులు వేస్తాం, ఆవాలు వేస్తాం, ఇంగు వేస్తాం. ఇవన్నీ చేదు, పూర్తి చేదు. ఈ చేదు పదార్థాలు ఏవి మనం విడిగా తినలేము. కానీ చారులో వేస్తే అన్నీ బాగుంటాయి. మెంతులు బాగుంటాయి, ఆవాలు బాగుంటాయి, ఇంగు కూడా బాగుంటుంది. అంటే చారునే రసం అంటారు. అంటే రసమయం చేయగలిగితే చేదు కూడా తీపిగా ఉంటుంది. ఇది తెలుగువారి భోజన తాత్పర్యం. రసమయం చేయడం అంటే మామూలుగా చారులో వేయడం. అదే జీవితంలో రసమయం చేయడం అంటే మనకు దుఃఖం కలిగింది అనుకోండి, ఆ దుఃఖాన్ని మనం పరాయవాడుగా ఆస్వాదించాలి. ఇది మన సొంతం, మనకి కలిగింది అంటే ఆస్వాదించలేం, ఏడవడమే ఉంటుంది అక్కడ. దుఃఖాన్ని మనం పరాయివాడుగా ఆస్వాదించగలిగితే ఆ దుఃఖం కూడా కరుణరసం అవుతుంది. కావ్యాల్లో కరుణరసం దుఃఖం. కరుణరసానికి స్థాయి భావం ఏమిటంటే శోకం అన్నారు. శోకం అంటే దుఃఖమే కదా. అంచేత దుఃఖాన్ని కూడా సుఖంగా మార్చుకోగలిగిన విధానం మన వంట ద్వారా మనకి తెలియజేస్తున్నారు. మన ఇల్లాళ్ళు పూర్వకాలపు స్త్రీలందరూ వంట చేసి దాని ద్వారా తెలియజేశారు. చారులో ఇంగు వేస్తున్నామయ్యా, మెంతులు వేస్తున్నాం, ఆవాలు వేస్తున్నాం, ఇవన్నీ చేదువే కదా, మరి విడిగా తింటే ఏది తట్టుకోలేం. కానీ చారులో వేస్తే అన్నీ బాగున్నాయి కదా. అలాగే చారు అంటే రసమే కదా, రసము సాంబారు అంటారు కదా. అంచేత రసమయం చేస్తే ఈ చేదు పదార్థాలన్నీ బాగున్నట్టే జీవితంలో కూడా దుఃఖాన్ని రసమయం చేయగలిగితే అవన్నీ బాగుంటాయి. నవరసభరితమైన కావ్యాన్ని చదివినట్టే, షడ్రసోపేత భోజనాన్ని చేసినట్టే మనం జీవితంలో కూడా తీపిని చేదుని అన్నింటినీ సమానంగా తీసుకోవలసిన అవసరం ఉంది. సమానంగా తీసుకోవడం అంటే తీపి తిన్నప్పుడు కూడా అంత పెద్దగా లొట్ట లేకుండా ఉంటే చేదు తినవలసి వచ్చినా అంత బాధ ఉండదు. అంచేది ఎక్కడైనా సుఖం దొరికినప్పుడు, సుఖపడవలసిన స్థితి ఏర్పడినప్పుడు దాన్ని అంతగా మనస్సుకు పట్టించుకోకుండా ఉంటే దుఃఖాన్ని కూడా పట్టించుకోకుండా ఉండడం ఎలాగో అర్థమవుతుంది. ఆ పట్టించుకోకుండా ఉండే విధానం ఏమిటి అంటే, ఒక నాటకం జరుగుతుంటే మనం చూస్తాం. మన పశ్చిమ గోదావరి జిల్లాకి నాటకాలు బాగా తెలుసు కదా. నాటకాలు ఆడడం మనకి తెలియదు, చాలా స్వచ్ఛంగా ఉంటాం. నాటకాలు ఆడించడం మనకు బాగా తెలుసు. నాటకం ఆడడం తెలియదు మన గోదావరి జిల్లా వాళ్ళకి, నాటకాలు ఆడించడం బాగా తెలుసు. అందుకని నాటకాల కోసం ఆస్తులు అమ్మేసుకున్న మహానుభావులు కూడా ఉన్నారు. కానీ ఒక్క మాట అంటే మాత్రం దానికి కట్టుబడి ఉండడం కోసం, సత్యవాక్యం కోసం ఆస్తులు అమ్మేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మాట తప్పితే వాడిని మనిషిగా కాకుండా పశువుగా భావించే వాళ్ళు ఉన్నారు. మాట తప్పావు, మాట తప్పావు, నీ మొహం చూడడం అన్నంత పౌరుషం వస్తుంది మనకి. అంత ప్రాధాన్యం ఇస్తాం మనం ఖచ్చితంగా. నాటకాలు మనకు బాగా తెలుసు కదా. నాటకం చూస్తుంటే అందులో పాత్ర హరిశ్చంద్రుడు లాంటి పాత్ర కాటికాపరగా ఉండి పరమ దుఃఖాన్ని అనుభవిస్తుంటే మనం పాడిన పద్యం సరిపోక మళ్ళీ మాయామే జగంబు బ్రహ్మాండంగా పాడేవాయని 500 ఇచ్చి మళ్ళీ పాడమంటాం. మనకేమైనా అర్థం ఉందా అసలు? ఆయనేమో నా రాజ్యం అంతా పోయింది, నేను ఇలా అయ్యాను అని ఆయన అంటూ ఉంటే నువ్వు మళ్ళీ డబ్బులు ఇచ్చి పద్యం పాడమంటాం ఏమిటి?
నేను ఇప్పుడు శరీరమాత్ర విభవనై ఉన్నాను అని చంద్రమతీదేవి అనగానే, ఆమె నీవు శరీరమాత్ర విభవేనా దళమై పయ్యదలో నడంగియు అని హరిశ్చంద్రుడు పద్యం చదువుతుంటే ఏం బ్రహ్మాండంగా చదివారు అని మనం 500 ఇచ్చి మళ్ళీ చదవమంటాం. ఆయన ఇప్పుడు మళ్ళీ దళమై పయ్యదలో ఎన్ని 500 ఇస్తే అన్నిసార్లు పయ్యదలో. ఇది చూడండి, ఇది గమనిస్తే జీవితం అర్థమవుతుంది. ఊరికి 500 ఇచ్చా మళ్ళీ పాడాడు అని కాదు, అది నిజమా నాటకమా? వాస్తవంగా నాటకం అక్కడ నడుస్తుంది, నిజం కాదు. అక్కడ హరిశ్చంద్ర పాత్రధారి ఉన్నాడు కానీ హరిశ్చంద్రుడు లేడు. ఆయన పాత్రధారి కొడుకు ఎవరు చనిపోలేదు, ఆయన సుఖంగానే ఉన్నాడు. ఈ చనిపోయిన వాడు కూడా ఒక పాత్ర నటిస్తున్నాడు, ఆయన భార్య కూడా ఒక పాత్ర నటిస్తుంది. ఇదంతా నటన అని నటించే వాళ్ళకి తెలుసు, మనకు తెలుసు, మనకు తెలుసు చూసేవాళ్ళకి ఇది నాటకం అని. ఈయనకంటే ఇంకొకడు మనం చాలా బాగా వేశారండి అంటే ఆ పాత్ర రకరకాలు, నటించే వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు నాటకం అని. ఇంత తెలుసుండి దాన్ని తెల్లారకట్ట 4 గంటల వరకు మనం ఆస్వాదిస్తున్నాం. అంచేత ఒక్క రహస్యం మనం గమనించాలి, ఈ జీవితాన్ని కూడా భగవంతుడు ఆడిస్తున్న నాటకంగా భావిస్తే ఎన్ని జన్మలైనా ఆస్వాదించగలం, ఇబ్బంది ఏమీ లేదు, హాయిగా ఉండగలం. ఇదేదో నిజం అనుకుని కంగారు పడిపోతూ ఉండడం వల్ల మనం ఓ రోగాల పాలైపోతున్నాం, కానీ ఇది కూడా ఒక నాటకం. ఇప్పటికే ఎన్నో జన్మలు ఎత్తాం, ఇంకా ఎన్నో ఎత్తుతాం, పెద్ద సమస్య కాదు ఇది. ఈ నాటకాన్ని నడిపిస్తున్నదంతా ఎవరు అంటే అదిగో మహాకాళి అమ్మవారు, మనం దండం పెట్టుకున్న అమ్మవారు. ఆ అమ్మవారు నడిపిస్తుంది అని మనం భావించగలిగితే హాయిగా ఎన్ని జన్మలైనా మనం ఎత్తగలుగుతాం, ఆస్వాదించగలుగుతాం. దాన్ని నిమిత్తమాత్రంగా మన కర్తవ్యాలు ఏవో మనం చేస్తాం, అంతిమంగా మోక్షాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. అది ఎలా పొందగలమనే విషయాల్ని మనం జాగ్రత్తగా ఇప్పుడు పద్యాల ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మహాకాళీ దేవుని ముందుగా ప్రార్థన చేసి అప్పుడు మనం రంగంలోకి ప్రవేశం చేద్దాం. అణువణువునహంకారమే అమ్మా మహాకాళి, అణువణువునహంకారమే కణకణమును ద్వేషమయ్యే కలియుగమందున్. అణువణువునహంకారమే కణకణమును ద్వేషమయ్యే కలియుగమందున్. అణువణువున అనురాగము, అణువణువున అణువణువున కరుణామయ కణములు పుట్టించుమమ్మ. అణువణువున కరుణామయ కణములు పుట్టించుమమ్మ కాళీమాత.
మనం అనుభవిస్తున్నటువంటి ఆందోళనలకి మూల కారణం ఏమిటో మనం గమనిద్దాం. అణువణువు అహంకారమే. అన్నిటికీ మనం మనస్సులో ఉండేటువంటిది అహంకారం. అహంకారం కారణంగానే మనం దుఃఖాలు అనుభవిస్తున్నాం, సుఖాలు కూడా దానివల్లే అనుభవిస్తున్నాం. సుఖానికి అహంకారమే కారణం, దుఃఖానికి అహంకారమే కారణం. అది నేను అనుభవిస్తున్నాను అనుకోవడం వల్ల అది సుఖం అనుభవించి పొందగానే మళ్ళీ దాన్ని పొందడానికి, మళ్ళీ దాన్ని పొందడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ ప్రయత్నం ఎంతవరకు వెళ్ళిపోతుంది అంటే సుఖాలు పొందడం కోసం, భోగాలు పొందడం కోసం చేసే ప్రయత్నం, ఆ భోగాలు పొందడానికి, ఆ సుఖాలు పొందడానికి ఎంత పాపం చేయడానికైనా వెనకాడ్డం లేదు. ఆ సుఖం నేను పొందుతున్నాను అనుకోకపోతే దాన్ని పొందడానికి పాపాలు చేయవలసిన అవసరమే లేదు, వచ్చే సుఖాలు వస్తూనే ఉంటాయి. ఇంత కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసి కార్యకర్తలు వాళ్ళు వ్యయము ప్రయాస రెండూ భరించి ఏర్పాట్లు చేశారు. ఇది సుఖం అనుకోబట్టే కదా మనం ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. ఇంత సందులో ఇందులో కూడా అసలు ఒక్కబోస్తూ ఉన్నా ఎందుకు కూర్చున్నాం, మాటలు బాగుంటే మనకి ఇవి చాలా అవసరం అంటే ఇది సుఖంగా మనం భావించాం కదా, ఈ సుఖం మనకు వచ్చింది కదా. ఇందులో ఏమో మనం పెద్దగా ఖర్చు పెట్టింది ఏం లేదు, మనం ఏదో ఇక్కడికి వచ్చాం తప్పితే అంతగా శ్రమ పడింది ఏం లేదు. కార్యకర్తలు పడుతున్నారు, ఓ నెలలు బట్టు 2 నెలల బట్టు నానాయాతనలో పడుతున్నారు. అంటే మనకు వచ్చిందిగా సుఖం అనేది, అది పొందవలసింది పొందొచ్చు. దాంట్లో నేను పొందుతున్నాను, ఇదివరకు ఎప్పుడూ పొందలేదు, ఇది చాలా సుఖం, ఇది నాకు ఎప్పుడూ కావాలనే భావనలకు లోను కాకుండా ఉంటే సరిపోతుంది. అప్పుడు ఆ సుఖం మళ్ళీ పొందాలి మళ్ళీ పొందాలని ఏం అనిపించదు, అంతటితో అది అయిపోతుంది. అలాగే దుఃఖము అంతే. దుఃఖం ఒకటి రాగానే కంగారు పడిపోయి నాకే వచ్చింది, ఊళ్ళో ఎంతమంది ఉండగా నాకే రావాలా అంటే వాళ్ళు ఎవరికి వచ్చినా మనకేం బాధ లేదనమాట. ఊళ్ళో వాళ్ళందరికీ సుఖం వచ్చినప్పుడు ఇలా అనుకోడు మనిషి, ఊళ్ళో ఎంతమంది ఉండగా ఈ సుఖం ఎందుకు నాకు అనుకోడు. బోళ్ళు మందికి బోళ్ళు సుఖాలు వచ్చే మనకు వచ్చే ఏమిటంటాడు. దుఃఖం వస్తే మాత్రం ఊళ్ళో ఎంతమంది ఉండగా నాకే రావాలా అంటాడు. అంటే ఎవడికో వచ్చి వాడికి ఏదైనా అయితే మనకేం బాధ లేదనమాట. ఈ రెండింటికి మనం కారణమని మనం అనుభవిస్తున్నామని అనుకోవడం వల్లనే ఇబ్బందులు పడుతున్నాం. దీనికి మూలం అణువణువు అహంకారమే. ప్రతి అణువులోనూ మనిషి మనస్సులోంచి నేను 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 అనేది బాగా తొంగి చూడడం కాదండి, పైకి విజృంభిస్తోంది, ఎగసి పడుతోంది, సముద్రంలో కెరటంలాగా, ఉప్పెనలో కెరటంలాగా. ఆ అహాన్ని మనం అణిచివేయగలగాలి. అందుకోసం దేవాలయ దర్శనం. ఎందుకంటే దేవాలయానికి వెళ్ళగానే మనం మొట్టమొదటి చేసే పని ఏమిటంటే చెంపలేసుకుంటాం. మరి ఎక్కడ చెంపలేసుకో మీరు గమనించండి. ఎక్కడ నిజంగా తప్పు చేసిన చోట కూడా ఎవరైనా పెద్దవాళ్ళు కనిపించినా చెంపలేసుకోం. వాళ్ళు అంతగా దాన్ని గమనించి గుర్తించి నువ్వు ఈ తప్పు చేసావు కదా అంటే దానికి సాక్ష్యాలు కూడా చూపిస్తే తప్పనిసరి అప్పుడు ఏమనుకోకుండా సరే ఏదో పొరపాటు అయిందంట, అప్పుడు కూడా చెంపలేసుకో. కానీ అమ్మవారిని చూడగానే మాత్రం ప్రతి వ్యక్తి ఎంత కోటీశ్వరుడైనా సరే, కూటికి లేనివాడైనా సరే, వెంటనే ఇలా అప్రయత్నంగా చెంపలేసుకుంటాడు. ఎందుకంటే లోపల జీవుడికి తాను చేసిన తప్పులన్నీ గుర్తొస్తున్నాయి వెంటనే. అక్కడ ఎవరికి చెప్పకపోయినా సరే, పత్రికల వారికి తెలియకపోయినా పరమేశ్వరుడికి తెలవడం తప్పదు కదా. పరమేశ్వరుడు ఎవడు ఆపుతాడు? పత్రికలు అంటే ఏదో చేయొచ్చు. ఇవాళ పత్రికలనే ఆపలేకుండా ఉన్నాం. ఊ అంటే రాస్తున్నారు, ఆ అంటే రాస్తున్నారు, ఇక పరమేశ్వరుని ఎక్కడ ఆపుతారు? అంచేత ఎవరికో తెలియదని మనం అనుకుంటాం, కానీ లోపల ఉండేటువంటి పరమేశ్వరుడికి తెలియదా? అందుకని మనకే అప్రయత్నంగా భయం వేసి గుళ్ళోకి వెళ్ళగానే ఎవరూ చెప్పాల్సిన అవసరం లేకుండానే ఇలా వేసేసుకుంటాం. మనం చూసి నేర్చుకున్న చిన్నపిల్లలు కూడా గుళ్ళోకి వెడితే చెంపలేసుకోవాలి అనుకుంటాడు శుభ్రంగా. అంటే ఎందుకు ఇది అనిపిస్తుంది అంటే ఆ లోపల అహం అనేది ఉందే, అది ఉండడం వల్ల పొందినటువంటి దుఃఖాలకు నెత్తి బొప్పి కట్టేసి అక్కడికి వచ్చేసరికి ఎకనైనా అమ్మవారికి సాష్టాంగపడరా, ఎందుకు వచ్చిన గొడవ ఇదే అని తెలుపుతోంది. అదే గుళ్ళోకి వెళ్ళడం వల్ల ప్రధానమైన ప్రయోజనం. అణువణువునకంకారమే కణకణమును ద్వేషమయ్యే కలియుగమందును. ఈ కలియుగంలో కణకణము ద్వేషమే, ఎవరినీ నమ్మడానికి లేని పరిస్థితి. తల్లిదండ్రుల మీద పిల్లలకి నమ్మకం లేదు, తల్లిదండ్రుల మీద పిల్లలకు గౌరవం లేదు, పిల్లల మీద తల్లిదండ్రులకు నమ్మకం లేదు, నమ్మే పరిస్థితి లేదు. ఈవేళ ఏ పత్రికలు చూసినా ఏ రోజు చూసినా అర్థమైపోతుంది. కన్న తండ్రి కాలయముడే ఒకరిని చంపేశాడు నిన్న. నిన్న పత్రికలోనే వార్త ఏమిటంటే శుభ్రంగా ఆస్తి ఆవిడ పేరున్న ఎకరము ఇల్లు రాయించుకుని తల్లిని బయటికి గెట్టేశాడు. ఈ రెండు పత్రికలు ఒకే పత్రికలో చూసాం, ఒకే పేజీలో కూడా చూసాం. కన్న తండ్రే కాలయముడు అని ఒక హెడ్డింగు, ఆస్తి కాజేశాడు అమ్మని గెంటేశాడు అని ఒక హెడ్డింగు. ఇదే కణకణమును ద్వేషమయ్యి, అణువణువున ద్వేషాలే మిగిలాయి. అణువణువునహంకారమే కణకణమును ద్వేషమయ్యే కలియుగమందు, అణువణువున కరుణామయ కణములు పుట్టించుమమ్మ కాళీమాత. అణువణువు అహంకారమై కణకణము ద్వేషమైపోయినటువంటి ఈ కలియుగంలో అమ్మా కొత్త కణాలు పుట్టించే ప్రయత్నం చేయవమ్మా అంటున్నాం. మన శరీరంలో మనకి తెలియకుండానే ప్రతిరోజు కొన్ని కోట్ల కణాలు చచ్చిపోతున్నాయి, కోట్ల కణాలు పుడుతున్నాయి. పాత కణాలు చనిపోకుండా కొత్త కణాలు పుట్టేస్తే దాన్నే సోరియాసిస్ అంటారు. పైకి ఇలా తెల్ల తెల్లగా కనపడుతూ ఉంటుంది మొత్తం. ఎందుకంటే పాత కణాలు పోలేదు, కొత్తవి పుట్టేసి అవి అక్కడ లోపల ఏమలేక బయటికి కనపడుతూ ఉంటాయి. అదో రోగం సోరియాసిస్ అంటారు. పాత కణాలు పోయినా కొత్తవి పుట్టకపోతే అది వేరే ఎనీమియా అంటారు. అది మొత్తం బలహీనత రోగం. ఎందుకంటే పాతవి పోయే కొత్తవి పుట్టలేదు, ఉన్నవాడు బలహీనుడైపోతున్నాడు. రెండు రెండు రోగాలే. అంచేత పాత కణాలు పోవడం కొత్త కణాలు పుట్టడం అనేది చాలా సహజమైన స్థితి. అంచేత మన శరీరం ఎప్పుడూ నాది నాది అనుకుంటాం, లేకపోతే నేను అని కూడా అనుకుంటాం. కానీ ఈ నేను పాత ఇదివరకు అంటే నేను కాదు, నిజంగా వాస్తవంగా ఫోటోలు చూసినా మనకు అర్థమవుతుంది.
మొదటి ఏడాది మన ఫోటో, ఇప్పుడు అన్ని ఫోటోలు బాగా పెరిగాయి కదా, పుట్టినప్పటి నుంచి ఓ లక్షల ఫోటోలు తీస్తున్నారు, మంచిదే తీయండి. దాంట్లో కాస్త తత్వం తెలుసుకోవాలి అంటే ఒకటో ఏడాది ఫోటో, రెండో ఏడాది ఫోటో, మూడో ఏడాది ఫోటో, నాలుగో ఏడాది ఫోటో, ఇలా 60 ఏళ్ళు వచ్చిన వాడు 60 ఫోటోలు వరుసగా పెట్టుకుంటే వీడెవడు నేనెవడు అనుకుంటాడు ఖచ్చితంగా. అంత మార్పు వచ్చింది శరీరంలో. మరి ఏ రకంగా ఈ శరీరాన్ని నేను అనుకుంటామండి? లోపల నేను నేను అనగానే పడుకుతున్నవాడు సుబ్బారావు వెంకటరావు ఒకడు ఉన్నాడు కాబట్టి వాడు ఎప్పుడు అలాగే ఆ పేరుకి అలాగే పలుకుతున్నాడు కాబట్టి నేను అనుకుంటున్నాం అంతే. ఇదో పెద్ద మాయ. ఆ మాయ చేస్తున్నది ఆవిడే, మహామాయ మహాసత్వ మహాశక్తి మహారతికి. అందుకని ఈ కణాలు పుట్టిస్తున్నది తొలగిస్తున్నది ఆవిడే. జీవశాస్త్రం ప్రకారం జరుగుతుంది. జీవశక్తి ఎవరు? ఇన్ని బల్బులు వెలుగుతున్నాయి, ఇక్కడ ఫ్యాన్లు తిరుగుతున్నాయి, మొత్తం విద్యుత్తే కదా. ఆ విద్యుత్ శక్తే భగవంతుడు. విద్యుత్తుకి విష్ణువుకి తేడా ఏం లేదు. విద్యుత్ శక్తి భగవంతుడు, తేడా ఏమీ లేదు. మనమేమనుకుంటున్నామంటే ఈ బల్బు అనే రూపం, ఈ ఫ్యాన్ అనే రూపాన్ని చూసి ఆ రూపాన్ని పట్టుకుంటున్నాం మనం. విష్ణువు రూపాన్ని, అమ్మవారి రూపాన్ని, శివుడు రూపాన్ని, అయ్యప్ప స్వామి రూపాన్ని పట్టుకుని రూపభేదాల పేరు మీద మనం మమకారం పెంచుకుంటున్నాం. కానీ రూపాలన్నిటికీ మూలమైన శక్తిని పట్టుకోగలిగితే ఏ భేదం ఉండదు. ఆ శక్తి వీటన్నిటినీ పుట్టిస్తుంది. కానీ ప్రతిరోజు శరీరంలో కోట్ల కణాలు చనిపోతున్నాయి, మళ్ళీ కోట్ల కణాలు పుడుతున్నాయి. అంచేత ఏ రోజుకు ఆ రోజే కొత్త శరీరం మనం ధరిస్తున్నాం. ఆ కొత్త శరీరంతో మనం ఉన్నప్పుడు పాత శరీరం మనది కానప్పుడు కొత్త శరీరమే మనది అనుకున్నప్పుడు ఏ రోజుకు ఆ రోజే శరీరం మారిపోతున్నా. ఏ శరీరం నేను? 10 ఏళ్ల వయస్సు ఉన్నప్పుడు శరీరం నేనా? 60 ఏళ్ల వయస్సు ఉన్నప్పుడు శరీరం నేనా? అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనకి ఏ పేరు పెట్టారో ఆ పేరు పెట్టి పిలవగానే పలుకుతున్నది లోపల నేను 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 అనేది ఒకటి ఉంది కాబట్టి అది నేను, అది మాత్రమే. ఈ శరీరం నాది అనుకోవచ్చు తప్పితే నేను కాదు. ముందు అది తెలుసుకుంటే సరిపోతుంది. ఈ శరీరం నాది కావచ్చు కానీ నేను మాత్రం కాదు. ఇది నాది, ఏదో ఆ కుర్చీ నాది, ఆ బల నాది, ఈ చెయ్యి నాది, కాలు నాది అంటే శరీరం నాది అనుకోవచ్చు కానీ నేను మాత్రం కాదు. అది నేను కాదు అని తెలుసుకుంటే నాది ఎందుకు కాదో దానివల్ల ఉపయోగం ఉంటే తర్వాత చూద్దాం, నష్టం. ఇలా కణాలు పుడుతూ కణాలు పోతున్నాయి కదా అని అమ్మవారిని నేను చేస్తున్న ప్రార్థన ఏమిటంటే, అణువణువున కరుణామయ కణములు పుట్టించుమమ్మా. ఎందుకంత ద్వేషమయ ప్రపంచాన్ని సృష్టించి ఏమానందిస్తున్నావు తల్లి? ఇంతమంది కొట్టుకు చచ్చిపోతుంటే నీకు మాత్రం ఏమైనా ఆనందంగా ఉందా? ఈ సందులో ఒక్కబోసేట్లా కాళిక మహాకాళి అమ్మవారికి ఆవిడకు కూడాను. అందుకని పైగా ఖడ్గం నిండా గాజులు పెట్టారు. ఖడ్గమేమో కత్తి వీరత్వం, గాజులేమో సౌభాగ్యం. అంటే ఏమిటి అమ్మవారు మనకేమిస్తుంది నాయన? నీ పౌరుషాన్ని, వీరత్వాన్ని, ధర్మాన్ని నిలబెట్టుకోవాలంటే, సౌభాగ్యం కలగాలంటే ఆయుధం కూడా ఉండాలి నాయన అని చెబుతుంది. ఆయుధం లేకుండా ఈ రోజుల్లో ఏది సాధ్యం కాదు. అందుకే మనకి హిందూ దేవతలకి శుభ్రంగా చేతుల నిండా ఆయుధాలు ఉంటాయి, ఆ చేతుల్లోనే గాజులు కూడా శుభ్రంగా ఉంటాయి. మా సౌభాగ్యాన్ని మాకు ఎలా కాపాడుకోవాలో తెలుసు నాయన, ఇది గాజులు చెయ్యలే నీకు కనిపిస్తుంది, లోపల ఖడ్గం ఉంది, జాగ్రత్తగా ఉండమనే మహాకాళీదేవి సందేశం. లోపల ఖడ్గం ఉంది నాయన, జాగ్రత్తగా ఉండి, సౌభాగ్యానికి తేడా వస్తే వేసేస్తాం, అనుమానం ఏం లేదు.
ఎందుకు అంటే ఆయుధం అంటే మనస్సులో ధైర్యం. ఆ మనస్సులో ధైర్యంతో ఉండాలి ఇప్పుడు. అందుకని కణకణము అణువణు అనురాగపు కణముల పుట్టించుమయ్య, అణువణువున కరుణామయ కణములు పుట్టించుమమ్మ కాళీమాత. ఇంత విద్వేషపు కణాల కంటే ఈ రోజు ఎలాగో కొత్త కణాలు వస్తున్నాయి కాబట్టి మాలో కాస్త కరుణామయమైన కణాలు పుట్టించవమ్మా అని ప్రార్థన చేస్తున్నాం.